వెరైటీ పరోటా వేసుకున్నాం. పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్. ఇది దాన్ని ఏమంటారు, శనగపప్పు గేగుల కూర. నిన్న వాళ్ళు ఎవరు పిల్లలు తినలేదు తినలేదు. ఇప్పుడు పరోటాలు పరోటాలు చేద్దాం. ఇది కలిపి గోధుమ పిండి, సాల్ట్ ఇవన్నీ కలిపి పరోటా చేద్దాం. పరోటా ఫస్ట్ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుందాం. తర్వాత పరోటాలు చేసేటప్పుడు ఏంటిది గేగులు, పచ్చిమిర్చి పేస్ట్, పరోటా, గేగుల పరోటా. పొద్దు పొద్దున్నే కాకుండా మధ్యాహ్నం లంచ్లోకి గేగుల పరోటా. Rock salt.